ఇప్పుడు కొన్ని సంఘటనల్లో జరుగుతున్నాయి ఏంటంటే, వీళ్ళు అధికారంలో ఉన్నామన్నటువంటి మదంతో సోషల్ మీడియాలో బూతులు తిట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి భార్య మీద మాట్లాడినయో, లేకపోతే లోకేష్ గారి మీద మాట్లాడినయో బూతులతో విమర్శించడంలో తప్పులేదు, కానీ దుర్భాషలాడారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఆ దుర్భాషలాడిన వాళ్ళ మీదనే ఎక్కువ అటాక్ చేస్తున్నారు వీళ్ళు, దుర్భాషలాడారు అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో కొన్ని చోట్ల ఇది చూసి రెచ్చిపోయి
కొన్ని పాత కేసుల్లో తీయడం. ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళ మీద అప్పుడెప్పుడో ఉన్న కేసు తీసుకొచ్చి నిన్న నోటీసులు ఇచ్చారట. ఆయన తీసుకెళ్ళి.
ఇక అవన్నీ వస్తాయి.
అంటే వరుస దాడులకు ఒక సంకేతం. ఇంకా మేము స్టార్ట్ చేసాం. ఈ రైడ్స్ ఇంకా కంటిన్యూ అవుతాయి.
మనం 6 నెలల క్రితం అనుకున్నాం, 3 నెలల క్రితం అనుకున్నాం.
హ్మ్.
నెక్స్ట్ 5 years ఎవరు పవర్లోకి వస్తే వీళ్ళదైతే ఒక 6 నెలలు, లేకపోతే వాళ్ళదైతే 2 ఏళ్ళు ఉంటుందని.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు మళ్ళీ కొనసాగారు అనుకోండి, ఇప్పుడు ఈ తిట్టిన వాళ్ళు వీళ్ళందరి మీదన విరుచుకుపడతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
6 నెలలు ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు ఎందుకు పవర్లో ఉంటారు కాబట్టి ఆ గొడవలో ఉంటారు ముందు, కాబట్టి ఒక 5-6 నెలలు అయితే గొడవలకు దిగుతారు.
అవును. హ్మ్. హ్మ్.
అదే వీళ్ళు 5 ఏళ్ల నుంచి కసితో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఓ 2 ఏళ్ల పాటు వెంటబడేటటువంటి పరిస్థితి ఉంటుంది అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు జరుగుతోంది.
కాపోతే ఇది ఇమ్మీడియేట్‌గా మొదలుపెట్టేసారు. ఇంకా ప్రమాణ స్వీకారం అవ్వకుండానే.
ఇమ్మీడియట్గా జరుగుద్దని నేను అనుకున్నాం.
ఆహా! హ్మ్.
ఎందుకంటే ఆ గెలుపు అనేది ఉత్సాహాన్ని ఇచ్చేస్తుంది, అవతల వాళ్ళ మీద పెట్టుకున్న కసిని తీర్చుకోవాలనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కసిని ఎలాగా మామూలుగా చట్టబద్ధంగా అనేది మాటల్లో ఉంటుంది, ఫిజికల్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండోది మన రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం అన్నటువంటి అయితే ఆ పార్టీ అయితే ఈ పార్టీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి తాబేదారులుగా పనిచేయడం వల్ల పోలీస్ యంత్రాంగానికి చేసేసాం మనం.
హ్మ్.
ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడో చంపేసుకున్నాం మనం.